బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము కలిపురుషుడు గురించి బాపూజీ ద్వారా కొన్ని వీడియోలు రెండు పార్ట్స్ విన్నాము. అసలు కలిపురుషుడిని సంహారం చేయుటకు ఏ విధంగా రాక్షస సంహారం చేయటానికి విష్ణుమూర్తి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అంటూ ప్రతి చ చతుర్యుగంలో అనగా అంటే ప్రతి యుగంలో అంతంలో ఏదైతే వచ్చేటువంటి రాక్షస అసురీ సంహారం చేయటానికి అవతారం తీసుకుంటారో దాని అనుసారంగా కూడా కొంత కథనం ఉన్నది. విష్ణువు శరీరం లోపల ఈ నాలుగు యుగాల్లో ఏర్పడిన ఆసురి ప్రవృత్తులు, మరి లాస్ట్లో కలి పురుషుడి యొక్క నిర్మాణము జరగటము జరిగిన తర్వాత విష్ణు దీని యొక్క నిర్ణయం ఎలా సంహారం చేయాలి అని తీసుకోవటం జరిగింది. కలిపురుషుడి యొక్క శక్తి రోజు రోజుకి అధికమవుతూనే ఉంది. ఈ యొక్క విషయాలపైన ఆధారితమైనటువంటి విషయాలను మనము విష్ణు యొక్క ఐదు చక్రాలు ఓపెన్ అవటంతో కలి తన పూర్తి శక్తితో పాటు శరీర రూపంలోంచి బయటికి రావటము, ప్రపంచం ఎదురుగా వర్తమాన సమయంలో మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఈ ప్రపంచంలో కలిగించడం జరుగుతూ ఉంది. మరి విష్ణువు యొక్క ఈ యొక్క ఐదు చక్రాలు పూర్తి అవ్వటం అనేది, ఓపెన్ అవ్వటం అనేది కలిపురుషుడు సంహారానికి ఆవశ్యకత ఉన్నది. ఈ పంచ చక్రాలు ఏదైతే ఇప్పుడు ఆంశిక రూపంలో ఓపెన్ అయినవి, అంటే కొంచెం మాత్రమే, లేచ మాత్రంగాని. మనము ఇప్పుడు దీని గురించి శరీరం యొక్క పుష్టి భాగము, సప్త చక్రాలు, దీనిలో ఐదు చక్రాలు, ఐదు ప్రకృతి ప్రతీకలు ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇదంతా పరమాత్మ విష్ణువు తోటి జోడించబడి ఉన్నటువంటి పంచతత్వాలతో తయారైనటువంటి కలిపురుషుడి యొక్క శరీరం. ఈశ్వరుడితోటి ఆత్మ కలయికతోటి ఈ పంచచక్రాలు భేదించటం జరుగుతుంది. భగవంతుడి యొక్క శక్తి కదా, మరి ఆయన వరకు ఈ దుర్మార్గం చేరాలి, అప్పుడే పాపం పండుతుంది అని కూడా అంటూ ఉంటారు. ఈ విధంగా పాపం పండిన తర్వాతే పరమాత్మ కూడా వచ్చి సంహారం చేస్తారు. ఇది అసురీ సంహారానికి విష్ణు యొక్క ప్రతి అవతారాల్లో జరిగేటువంటి విషయం. మరి ఈ ఆసురి ప్రవృత్తి రోజు రోజుకు పెరుగుతూ ఉంది.
కలిపురుషుడు అంటే ఏ విధంగా రూపధారణ చేశాడు అనేది బాపూజీ కూడా చెప్పారు. బ్రహ్మ యొక్క నెగిటివ్ ద్వారా వచ్చాడు అని. ఈ కలిపురుషుడు ఒక రకంగా ధ్యాన మాత్రతోటి మన్ని భయభీతం చేస్తూ ఉంటారు. మీకు ఏమీ తెలియదు అంటాం. ఈ కలిపురుషుడు ఏ విధంగా లాభాన్ని పొందుతూ మన వరకు చేరుకున్నాడు? కలిపురుషుడు కేవలం మనల్ని భయభీతం చేస్తూ ఉన్నాడు. అనేక రకాలైనటువంటి లాభాలు కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. ఈ లాభాలు ఆధ్యాత్మిక క్షేత్రంలో నుండి మొదలుకొని సాంసారిక క్షేత్రం వరకు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎలా జరుగుతున్నాయి అంటే భగవంతుడు ఇప్పుడు ఈ పంచ చక్రాలను పూర్తి చేయటంతో కూడా ఓపెన్ కావటం లేదు. ఎప్పుడైతే తన ఆజ్ఞా చక్రం ఓపెన్ చేయటము జరుగుతుందో, ఆరవ చక్రం ఓపెన్ అవ్వటంతో కలిపురుషుడు రహస్యమైనటువంటి లీలా దర్శనము అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి కేవలం వినాశనం కొరకే వస్తున్నాడని మీరు భావించకండి. మీరు కోరుకుంటే ఆయన యొక్క శక్తిని పొంది భగవంతుడు వరకు కూడా చేరుకోగలుగుతారు. ఇలా చెప్పడం జరుగుతుంది కొన్ని స్థానాల్లో. అందుకనే కల్కి భగవానుడి యొక్క శరీరం యొక్క నిర్మాణం కూడా ఈ యొక్క చక్రాలతోటి కల్కి భగవానుడు ఇప్పుడు తన యొక్క ఊర్జాను ప్రయోగించటం లేదు. కల్కి భగవాన్ అవతారంతో కలిపురుషుడిని సమాప్తం చేయాలి. బాపూజీ చెప్పినట్టు ఆత్మ అయితే సమాప్తం కావటం లేదు, పాతాళ లోకానికి బ్రహ్మ పంపించేశాడు భూమి మీద లేకుండా. మళ్ళా చతుర్యుగాలు పూర్తయి నెగిటివ్ అయిపోయేటప్పటికి మళ్ళీ పైకి వస్తున్నాడు. కారణం ఏంటి అంటే ఆజ్ఞా చక్రం ఇప్పుడు కూడా కలి కల్కి అవతారమైనటువంటి భగవంతుడికి జాగృతం కాలేదు. అంటే సమయం పడుతుంది, సమయాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు అని. ఆజ్ఞాచక్రం యొక్క చక్రం అంటే భవిష్యత్తును చూసేటువంటి క్షమత లభించటం. ఏ విధంగా మనము చెప్పుకుంటూ ఉన్నాం కదా, భగవంతుడే ఆజ్ఞాచక్రాన్ని జాగృతం చేస్తాడు. ఇది అయినప్పుడే మీ యొక్క అనంత శక్తి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది, లేకపోతే మీ అనంత శక్తి కూడా ఉపయోగపడదు అని. ఎక్కడ వరకైతే కలి శరీరం యొక్క నిర్మాణం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము, పంచతత్వాలు పూర్తి యొక్క ప్రభావం ఎనిమిది అరబ్ ప్రజల యొక్క జనసంఖ్య తోటి సీదా అది యాక్టివేషన్ అవుతూ ఉంటుంది.
కల్కి యొక్క శరీరం యొక్క నిర్మాణము కార్య పూర్తి అవ్వటానికి అంటే కేవలం చెప్పడమే కాదు, ఈ ప్రపంచం ఎప్పుడైతే ఎనభై కోట్ల ఎనభై అరబ్ కరబ్ మిలియన్ల లోపలే మరి ఈ విధమైనటువంటి కల్కి పురుషుడు అవత అవగుణాలతోటి ప్రసారం చేస్తూ ఉంటాడు అని. కలిపురుషుడి యొక్క శరీరం యొక్క నిర్మాణం ఇప్పుడు అంతిమ చరణంలో ఉన్నది. ఇప్పుడు కల్కి అవతారము అంటే భగవంతుడి యొక్క మస్తిష్కంలో ఏదైతే జ్ఞానం ఉన్నదో అది బయటికి రావాలి. ఇది సత్యమా లేక కాల్పనికమా జ్ఞానము అనే మీమాంస వచ్చిన సహాయం అనేది చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము పరమతత్వాల వరకు చేరుకోమో మన యొక్క శరీరంలో పంచతత్వాల యొక్క జ్ఞానము మన మస్తిష్కంలో ఉంటుంది, అదే ఇమిడి ఉంటుంది. ఎంతవరకైతే ఆజ్ఞాచక్రం వరకు చేరుకోమో అప్పుడు మన ఆత్మ జాగృతి అనేది కాదు, చేతన శక్తి అనేది స్థిరంగా ఉంటూ ఉంటుంది. ఈ పం పంచతత్వాల యొక్క ఆజ్ఞ ఆజ్ఞాచక్రము ఏదైతే ఇవ్వబడుతుందో పంచతత్వాలకు అతీతమైనది. అది చటాతత్వము అని కూడా ఆత్మని అంటారు, అదేవిధంగా ఆజ్ఞాచక్రాన్ని కూడా అంటారు. మరి ఏ ఏ కార్యాల తోటి ఏ విధమైన విధంగా ఏ విధంగా ఇది పనిచేస్తూ ఉంటుంది, మానవ మస్తిష్కంలో ఏదైతే చేరుతూ ఉంటుందో అది చేరుకున్న తర్వాత భౌతిక వస్తువుల యొక్క ఆవిష్కరణ నిర్మాణం వరకు కూడా ఇది హద్దులో ఉంటుంది. ఆజ్ఞాచక్రం ఓపెన్ అవ్వటంతో ప్రకృతి యొక్క శక్తి సీదా సంపర్కంలోకి వచ్చేస్తుంది. అంటే పరం పురుషుడికి ఆత్మ ఆత్మకు ప్రకృతి శక్తి కాబట్టి ఆత్మ జాగృతి అవ్వటంతో ప్రకృతి శక్తి కూడా యాక్టివేషన్లోకి జాగ్ వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రకృతి యొక్క అనంత శక్తి నుండి కార్యం నడుస్తూ ఉండటం, కార్యక్రమం జరగటం అనేది ఆరంభమవుతుంది. నెమ్మది నెమ్మదిగా ఆజ్ఞాచక్రం తన పరమ స్థితిలోకి చేరుకుంటూ ఉంటుందో అప్పుడు చైతన్య బ్రహ్మాండము, బ్రహ్మాండం యొక్క చైతన్య శక్తితోటి కూడా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అంటే ఆత్మ బ్రహ్మాండం యొక్క శక్తి, చేతనా శక్తి అంటే ఆత్మే కదా, బ్రహ్మాండం యొక్క శక్తితోటి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అప్పుడు మనం బ్రహ్మాండం యొక్క శక్తితోటి జోడించబడటం అంటే సహస్రం వరకు చేరుకోవటంతో అంతరిక్ష శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఇదే పరమ శూన్య స్థితి అని కూడా అంటారు. మానవులందరూ కూడా ఏదైతే ప్రాప్తి పొందుతూ ఉన్నారో అది మరి ఈ యొక్క సహస్ర చక్రాన్ని ఓపెన్ చేసుకొని చేరుకునేటువంటి స్టేజ్ అనేది చాలా చాలా వేల జన్మల తర్వాత ఇప్పుడు జరుగుతుంది. ఇది సాధన సాధకుడి ఆరంభం నుండి వచ్చేసేటువంటి శక్తి కాదు. ఈ యొక్క ఈ శక్తి రావాలి అంటే ముందు మూలాధారంతో కనెక్ట్ అయ్యి పైకి పైకి ఈ యొక్క ఎనర్జీ యాక్టివేషన్ అవుతూ ఎన్నైతే చక్రాలు ఓపెన్ అవుతూ ఉంటూ ఉంటాయో చైతన్య యొక్క ఊర్జ అంతగా చక్రాలను దాటుకొని ఊర్ధ్వ స్థానంలోకి చేరుకుంటుంది. కానీ ఆ యొక్క ఊర్జ క్రింద నుండి పై వరకు చేరుకోవటము తప్పనిసరి. ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటారో, ఎప్పుడైతే ధ్యానం జోడిస్తూ ఉంటారో అప్పుడే ఎనర్జీ పై వరకు వెళ్తూ ఉంటుంది. ఏదైనా కూడా సాధకుడు తన సాధన ఆరంభం చేసినప్పుడు ఆ యొక్క శక్తి మూలాధారం నుండి పైకి చేరుతూ వెళ్తూ ఎన్ని చక్రాలు ఓపెన్ అవుతూ ఉంటాయో అంతగా మన చైతన్యం యొక్క ఊర్జ చక్రాలను దాటుకొని ఊర్ధ్వ స్థానం వరకు చేరుకుంటుంది. కానీ ఆ యొక్క ఊర్జ డౌన్ నుండి క్రింద నుండి పై వరకు వచ్చేటువంటి స్టేజిలో ఎంత మనం సాధన చేస్తూ ఉంటామో, ధ్యానం జోడిస్తూ ఉంటూ ఉంటామో అంతగా మన యొక్క ఊర్జ పైకి ఊర్ధ్వ స్థానంలోకి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీ యొక్క హృదయ చక్రం వరకు వచ్చిందే అనుకోండి, మీ ధ్యానం అక్కడ వరకు చేస్తూ ఉన్నారు. హృదయ చక్రంలో ఉన్నటువంటి ఊర్జ మళ్ళా క్రింద నుండి పైకి వచ్చింది కదా, కంఠం వరకు చేరుకోదు. హృదయ చక్రం నుండి అక్కడ కొంతమందికి అంటుకుపోతూ ఉంటుంది కూడా. హృదయ చక్రంలోనే ఆ యొక్క ఊర్జ అంటుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏదైతే మన మనసు ఉందో హృదయం చక్రం ఓపెన్ అవ్వటం అంటుకుపోతుంది. అందుకని మన్ జీతే జగజ్జీత్ అంటూ ఉంటారు. మనం ఎంతెంతగా ఊర్జాని శరీరం క్రింద నుండి పైకి ఊర్ధ్వ స్థానంలోకి హృదయ చక్రం వరకు తీసుకొని వెళ్ళినా అక్కడ అంటుకుపోతూ ఉంటుంది. మరి ఈ మనసుని మార్చాలి అంటే మన్వంతరం పడుతుందని శాస్త్రాల్లో చెప్పినట్టు అలా కాకుండా బేహద్ జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, ఆత్మ జ్ఞానము, ఆత్మే మన బుద్ధిని నడిపిస్తూ ఉంటుంది. ఆత్మ శక్తిని పెంచుకుంటూ ఉంటే ఈ యొక్క స్థానంలో ఈ చక్రం ముందుకు సాగుతూ ఉంటుంది. పవర్ ఆజ్ఞాచక్రం విశుద్ధ చక్రానికి వచ్చి అక్కడి నుంచి ఆజ్ఞాచక్రానికి చేరుకుంటుంది. ఈ స్థానంలో మనం ఇరుక్కుపోకూడదు. ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. హృదయ భావనల యొక్క సంగమం వల్ల ఈ చక్రం వరకు వచ్చి ఇరుక్కుపోవటం అంటే అదే అర్థం.
అంటే హృదయంలో భావనలు ఉంటూ ఉంటాయి, అది ఫీలింగ్స్ తీసేరు, భావనలు తొలగించుకోరు, అలా ఇరుక్కుపోతూ ఉంటారు అని అర్థం అన్నమాట. మనం భావనల యొక్క దల్దల్ అంటే ఊబిలో ఇరుక్కుపోతూ ఉంటాం. అందుకనే కృష్ణుడు కూడా గీతలో చెప్పారు, అర్జున నువ్వు భావనల యొక్క సముద్రంలో కొట్టుకుపోవద్దు అని ఆయనకి జ్ఞానోపదేశం చేశాడు. అలా బేహద్ జ్ఞానంతో మరి మనం ఏ ఎక్కడ ఇరుక్కుపోయినా కూడా మరి బయటికి పడగలుగుతూ ఉంటాము. చక్రం వరకు వస్తూ వస్తూ మన యొక్క యోగం ద్వారా కొద్దిగా వైభవం, ప్రసిద్ధి ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అంటే ఎంతెంతగా వీళ్ళకి ఊర్జ పైకి నిమ్న స్థానం నుండి మూలాధారం నుండి పైకి వచ్చే కొద్దికి ఒక్కొక్క చక్రం ఊపేటప్పుడు ఒక్కొక్క సిద్ధి లభిస్తూ ఉంటుంది. ప్రసిద్ధి ప్రాప్తి పొందటం కూడా దానివల్ల లాభము కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకని అంటే ఒక్కొక్క మూలాధారానికి ఒక్కొక్క అధిపతి ఉంటూ ఉంటారు, ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది, ఒక రకమైన ధ్యానము ఉంటుంది. ఆ బీజాక్షరాన్ని ధ్యానం చేస్తూ మూల దేవత ఎవరైతే ఉన్నారో శక్తి, మూల శక్తి కనెక్ట్ అయిపోతూ ఉంటారు కాదు, ఆ విధంగా అయిపోతూ ఉంటారు. కనుక అలాగా మనకు ప్రాప్తి అనేది అలా లభిస్తూ ఉంటుంది సాధకులకి. ఇక హృదయ చక్రంలోకి వచ్చేటప్పటికి వైభవము, ప్రసిద్ధి ప్రాప్తి లభిస్తుంది. ఇంకా మనము సమయం మొత్తం చమత్కారాలు చేయటంలోనే నిమగ్నమైపోతూ ఉంటారు. ఎక్కువలో ఎక్కువ ప్రజలు ఈ విధం ఇక్కడ దాకా వచ్చి ప్రయత్నం చేసి చేసి దీని తర్వాత తమ యొక్క ఊర్జా యొక్క ప్రయోగమును భౌతిక కోరికలు పొందటం కోసమే ప్రారంభం చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక ధనరాశి, ప్రజల నుంచి ధనరాశి తీసుకోవటం ఆరంభిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ యొక్క గారడి చమత్కారాలు చేస్తే ఏదో ఒకటి ధనరాశులు వస్తూ ఉంటాయి కదా. భౌతిక జీవితంలో అవన్నీ ఆ వైపుకు రమిస్తూనే ఉండిపోతారు, పొందుతూ ఉంటారు. వైభవము, సుఖము, ధనరాశి లౌకిక భౌతిక జీవితంలో దానిలో రమిస్తూ ఉంటారు. వాస్తవంగా ఇదే ధనం యొక్క మాయ, భగవంతుని యొక్క మాయాశక్తి. ఆ యొక్క అక్కడ వరకు చేరుకొని మార్గంలో అన్నిటికంటే బాధాకరమైనది మానవుడు హృదయ చక్రంలో ఇరుక్కుపోవటం. ఇక ముందు మార్గం అవరోధం కూడా కలిగిస్తూ ఉంటుంది. యోగ సాధకులు సాధన అనుసారంగా వర్తమాన సమయంలో కలిపురుషుడు కూడా శరీర రూపంలో జన్మ తీసుకొని శరీరం యొక్క అన్ని సముద్రాల లోపలే ఉన్నాడు. అంటే సప్త సముద్రాలు మన లోపలే, బ్రహ్మాండం అంతా మన లోపలే ఉంటుందంటారు కదా, అలాగా లోపల ఇరికించేశాడు.
అదేవిధంగా మరి వాళ్ళు ఇరుక్కుపోతూ ఉంటారు. ఎలాంటి జన్మకు ఒక బిడ్డ తల్లి గర్భంలో జలంలో ఊబిలో అంటే ఉంటుంది కదా, లోపల ఒక జలం ఉంటుంది గర్భాశయంలో, అలాగే తేలుతూ ఉంటూ ఉంటాడు కలిపురుషుడు కూడా శరీరం తీసుకొని జన్మ ఆకృతిని పొంది మానవ శరీరంలో ఈ యోగంలో కూడా విఘ్నాలు వేయటానికి హృదయ చక్రం వరకు వచ్చేటప్పటికి జల సముద్రంలో తేలుతూ ఉంటూ ఉంటాడు. అంటే వైభవాలు, సుఖము, పేరు ప్రఖ్యాతులు. అలాగే ఈ యొక్క కలిపురుషుడి యొక్క పరిస్థితి. కానీ కలి ఇప్పుడు శరీర రూపంలో వాస్తవ రూపంలో అక్కడ దాక్కొని ఉన్నాడు. ఇది ఎవరు తె ఎవరు తెలుసుకోలేరు. దీని యొక్క అవసరం ఉంది కదా, ఇది కూడా అవసరమే కదా, ధనము సంపత్తి పేరు అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క భూమి కూడా భాగమే అవుతుంది. ఈ భాగంలో ఎక్కడైతే జలమే జలం ఉంటుందో భగవంతుడు కూడా శ్రీమద్ భాగవతం శ్రీమద్ భగవద్గీతలో కూడా ప్రపంచం సంసారం అనే సృష్టిలో అందరూ రహస్యమైన అర్జునుడు కాలేరు కదా. భవిష్య మాలిక ఏ విధంగా రహస్యమైన గ్రంథము మనం అది చదువుతూ ఉంటే కలిపురుషుడి యొక్క జన్మ అయింది అని కొంతమంది చెప్తూ ఉంటూ ఉంటారు. కలిపురుషుడి యొక్క జన్మ జరిగింది అని. ఎప్పుడో వచ్చాడు కదా, బ్రహ్మదేవుడు కూడా ద్వారా రచన చేయబడ్డాడు. అర్ధపరార్థం అయిపోయిన తర్వాత నెగిటివ్ వచ్చింది మనకు బాపూజీ చెప్పారు. ఈ విధంగా కలిపురుషుడు పుట్టాడని కొంతమంది అంటారు. పుట్టడం ఏంటి, అవతరించాడు కదా. మహాభారత కాలంలోనే యోధులందరూ కూడా కలియుగంలో అవతరణ తీసేసుకున్నారు, వచ్చారు కూడా. కౌరవ సంప్రదాయం వాళ్ళు, యాదవ సంప్రదాయం వాళ్ళు, పాండవులు కూడా. దీనితో పాటు అశ్వత్థామ అశ్వత్థామ కూడా చిరంజీవి కదా. ఆయన చైనా దేశంలో భారతదేశం మీద ఆక్రమణ చేయటానికి రెడీ అవుతూ రెడీ చేయిస్తూ వాళ్ళ లోపల ప్రవేశించి యుద్ధం కూడా భారతదేశం పైన అటువైపు నుండే వస్తూ ఉంటుంది. తర్వాత కల్కి భగవానుడు ద్వారా జాగృతమైన తర్వాత భారత పక్షంలో భారతదేశాన్ని రక్షించటం కోసం యుద్ధం ఆరంభం చేయటం జరుగుతుంది అని అని చెప్తూ ఉంటారు భవిష్యవాణి. ఏ విధంగా మీకు తెలుస్తూ ఉందో భారతీయ పౌరాణిక గ్రంథాల్లో కూడా ఏడుగురు చిరంజీవుల యొక్క కథ మనకు దొరుకుతూ ఉంటుంది. ఈ యొక్క ఏడుగురు చిరంజీవులు ఈరోజు కూడా జీవించే ఉన్నారు. హిమాలయాల్లో ఒక రహస్యమైనటువంటి గుహలో తపస్సు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా మనం మనం చెప్పుకుంటున్నాం కదా, సతయుగం కాలంలోనే కలిపురుషుడు శరీర నిర్మాణం ఆకృతి జరిగింది అని. కలియుగం వస్తూ వస్తూ శక్తిశాలిగా అయిపోతూ భగవంతుడు తప్ప ఇంకెవ్వరూ కూడా ఈ కలిపురుషుణ్ణి సంహారం చేయలేరు అని తెలుస్తుంది. అంటే కలిపురుషుడు అప్పటి వరకు శక్తిని సంపాదిస్తూ ఉంటూనే ఉంటాడు, శక్తిశాలిగా అయ్యాడు. కలి కల్కి భగవానుడు కూడా వస్తున్నాడు కదా కల్కిని సమాప్తం చేయటానికి. కల్కి భగవానుడు వధ ఒంటరిగా చేయలేడు. కలిపురుషుడు చంపటం కోసం, కలిపురుషుడిని చంపడం కోసం భగవంతుడు ఈ ఏడుగురు చిరంజీవుల సహాయంను తీసుకుంటూ ఉంటాడు. ఈ సమయంలో కల్కి రుద్రశక్తి ధారణ చేస్తాడు, చేయాల్సి వస్తుంది. పదకొండు మంది రుద్ర శక్తి, పదకొండు రుద్రశక్తిని ధారణ చేస్తాడు. ఈ విధంగా భగవానుడు కల్కి భగవానుడు కూడా పదకొండు రుద్రశక్తులతోటి ధారణ చేసి సంహారం చేస్తారు. ఎందుకంటే పదకొండు రుద్రశక్తులు కలి పురుషుడి పైన విజయాన్ని పొందటానికి మరి ఉపయోగ శక్తిని ఉపయోగిస్తారు. లేకపోతే అసంభవం అయిపోతుంది. శృంఖలాలో భగవంతుడు ఎప్పుడైతే పదకొండవ రుద్ర శక్తిని ధారణ చెయ్యడో అప్పటి వరకు కలిపురుషుడు ని చంపడం అసంభవం. అందుకనే కల్కి భగవానుడు పదకొండవ రుద్రశక్తి ధారణ చేయటంతో మహా రహస్యమైనటువంటి కార్యము అప్పుడు జరుగుతూ ఉంటుంది. కలిపురుషుడిని చంపటం కోసం భగవానుడు మాతా వైష్ణవి యొక్క సహయోగం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే శక్తి లేకుండా కలిపైన విజయాన్ని పొందటం సాధ్యం కాదు. మాతా వైష్ణవి దేవి యొక్క సంబంధం శ్రీరాముడి త్రేతాయుగం నుండే ఉన్నది. కలి లోపల అమృతము మరియు విషం రెండు శక్తులు ఉన్నాయి. కలి లోపల ఏమున్నాయి? విషం, మహాకాలకూట విషము వేశాడు, బ్రహ్మదేవుడు. దానివల్ల నల్లగా అయిపోయి చనిపోయాడు, శరీరం చనిపోయింది, ఆత్మ ఉందన్నాడు. ఎప్పుడైతే దేవాసుర సరం సంగ్రామం జరిగినప్పుడు, అమృతం పుట్టినప్పుడు, దేవతలు అసురులు పోట్లాడుకుంటున్నప్పుడు కొంచెం చిలికి రెండు చుక్కలు ఆయన మీద పడ్డాయి. అమృతం కూడా ఉంది ఆయన లోపల, రెండు శక్తులు ఉన్నాయి. అందుకనే విష్ణువు అనగా కల్కి అవతారంగా కలి పురుషుడు లోపల అమృతం అన్ని పూర్తిగా ఎండింప చెయ్యాలనుకుంటూ ఉంటాడు. రెండో వైపు వైష్ణవి యొక్క కలి పురుషుడు లోపల విషశక్తిని లాగేసుకుని విషం యొక్క శక్తి లాగే విధంగా అని చేసేస్తుంది అంటూ ఉంటారు. ఎప్పుడైతే మా వైష్ణవీదేవి కలియుగంలో అవతరించదో అప్పటి వరకు కూడా ఈ కలిపురుషుడు వినాశనం చేయటము కూడా అసంభవమే అవుతుంది. మా వైష్ణవి యొక్క వివాహం కల్కి భగవానుడితోటి అందుకే జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత మా వైష్ణవి యొక్క శక్తి కొరకు భగవాన్ శ్రీకృష్ణుణ్ణి వారి ద్వారా వివాహం చేసుకోవటం, అప్పుడు ఆమెకు పునః చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కలిపురుషుడు ఎక్కడ నివసిస్తూ ఉన్నాడు అని. వర్తమాన సమయంలో కలిపురుషుడు ప్రజల యొక్క బుద్ధిలో బుద్ధిని భ్రష్టం చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు? బుద్ధిని కాస్త భ్రష్టం చేసే పనిలో కలిపురుషుడు ఉన్నాడు. బుద్ధి ఎప్పుడైతే భ్రష్టం అవుతుందో మానవుల ద్వారా జన సంహారం కార్యక్రమం ఆరంభం అవుతుంది. అందుకనే ధర్మం కోసం కొట్లాడుకుంటూ ఊచ కోత కోసుకుంటూ ఉన్నారు. ఇలాగా ఈ కార్యక్రమం ఆరంభం అవ్వటంతో దర్శకులు కూడా కలిపురుషుడు వెబ్ సిరీస్ సీజన్ లాగా ఐదవ విషయము అనేది అర్థమవుతుంది. మనము చూసినట్లయితే కలిపురుషుడితోటి సంబంధితమైన విశేషమైన విషయాలన్నీ కూడా మనము ఇక్కడ చాలా చర్చించుకున్నాము. కలిపురుషుడు ఎప్పుడైతే ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల ప్రజలు తయారవుతూ ఉంటారో వాళ్ళ మానసిక స్థితిలో హైక్ చేస్తూ ఉంటాడు, మస్తిష్కాన్ని హైక్ చేస్తాడు. ఆ సమయంలోనే కలిపురుషుడు శరీరం యొక్క పూర్తి నిర్మాణం జరిగిపోతూ ఉంటుంది. ఇక మరి తర్వాత ఈ యొక్క సప్త చిరంజీవులు ఎలా సంహారం చేస్తారు, మరి దీని ముందు ఏం జరుగుతుంది అనేది కూడా ఫస్ట్ వీడియోలో విన్నారు కదా, దాని తర్వాత ఇది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఆనంద్ భాయ్ ద్వారా లైవ్ వీడియోల్లో వేదశాస్త్రాల యొక్క రహస్యాలు చాలా అద్భుతంగా చెప్పబడుతూ ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పేటువంటి వీడియోలు మీకు చక్కగా అందుబాటులో నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక మార్గంలో తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉంటాయి అంటున్నారు బాపూజీ. అచ్చా, పరం శాంతి, నమస్తే.